ఫోన్ మాట్లాడుకోవడానికి ఇప్పుడు మనం కడుతున్న ఛార్జీల కంటే మరింత పెంచుతూ జియో గతంలోనే ఓ ప్రకటన విడుదల చేసింది. జియో పెంచంగా మనమెందుకు ఆగాలి అన్నట్లుగా airtel కూడా ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ ఛార్జీలు పెంచుతున్నట్లు వెల్లడించింది. జూలై మూడు నుంచి ఈ పెంచిన ఛార్జీలు అమల్లోకి వస్తాయంటూ ఆ సంస్థ మీడియాకు ఒక ప్రకటన విడుదల చేసింది. ఇందుకే airtel మొబైల్ సేవల టారిఫ్ ఎంత మేర పెరిగిందన్నది ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా airtel అందిస్తున్న ప్రీపెయిడ్ టారిఫ్లో పెరిగిన ధరల గురించి చూస్తే నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ ఇప్పటిదాకా దీని ధర నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇందులో టూ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, ఇరవై ఎనిమిది రోజుల పాటు వంద ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఇక ఐదు వందల తొమ్మిది రూపాయల ప్లాన్, ఇంతకు ముందు ఈ ప్లాన్ ధర నాలుగు వందల యాభై ఐదు రూపాయలు ఉండేది. ఇది సిక్స్ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లను ఎనభై నాలుగు రోజుల పాటు అందిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్, ఇది గతంలో పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండేది. ఇందులో ట్వంటీ ఫోర్ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, మూడు వందల అరవై ఐదు రోజుల పాటు రోజుకు వంద ఎస్ఎంఎస్లు ఉంటాయి. ఇక రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్, ఇంతకు ముందు రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉండేది. ఇది రోజుకు వన్ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు ఇరవై ఎనిమిది రోజుల పాటు వస్తాయి. ఇక మూడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాన్, ఇప్పటి వరకు దీని ధర రెండు వందల తొంభై తొమ్మిదిగా ఉంది. ఇందులో రోజుకు one point five G B data, అపరిమిత కాలింగ్, ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజుకు వంద ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఇక నాలుగు వందల తొమ్మిది రూపాయల ప్లాన్, ఇంతకు ముందు మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇది రోజుకు two point five G B data, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లను ఇరవై ఎనిమిది రోజుల పాటు అందిస్తుంది. మరో ప్లాన్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. గతంలో ఇది మూడు వందల తొంభై తొమ్మిది ఉండేది. ఇందులో రోజుకు త్రీ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజుకు వంద ఎస్ఎంఎస్లు ఉంటాయి. ఈ ప్రీపెయిడ్ టారిఫ్లతో పాటు గతంలో నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలున్న ప్లాన్ను ఇప్పుడు ఐదు వందల డెబ్బై తొమ్మిది చేశారు. దీనికి రోజుకు one point five G B data, అపరిమిత కాలింగ్, యాభై ఆరు రోజుల పాటు రోజుకు వంద ఎస్ఎంఎస్లను ఇస్తుంది. ఇక ఆరు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాన్, గతంలో ఇది ఐదు వందల నలభై తొమ్మిదిగా ఉండేది. ఇందులో రోజుకు టూ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, యాభై ఆరు రోజుల పాటు రోజుకు వంద ఎస్ఎంఎస్లు ఉంటాయి. ఎనిమిది వందల యాభై తొమ్మిది ప్లాన్ గురించి మాట్లాడుకుంటే ఇంతకు ముందు దీని ధర ఏడు వందల పంతొమ్మిది రూపాయలు. ఇది రోజుకు one point five G B data, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లను ఎనభై నాలుగు రోజుల పాటు అందిస్తుంది. ఇక తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్, గతంలో దీని ధర ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఇందులో రోజుకు టూ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, ఎనభై నాలుగు రోజుల పాటు రోజుకు వంద ఎస్ఎంఎస్లు వస్తాయి. మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాన్, ఇంతకు ముందు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది రోజుకు టూ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు లభిస్తాయి.
అటు డేటా యాడ్ ప్లాన్లు కూడా రేట్లు పెరిగాయి. ఇరవై రెండు రూపాయల ప్లాన్, గతంలో దీని ధర పంతొమ్మిది రూపాయలు. ఇందులో ఒక రోజు వ్యాలిడిటీతో వన్ జీబీ డేటా అదనపుగా ఉండేది. ముప్పై మూడు రూపాయల ప్లాన్, ఇంతకు ముందు ఇరవై తొమ్మిది రూపాయలు. దీంట్లో ఒక రోజు గడువుతో టూ జీబీ అదనపు డేటా లభిస్తుంది. డెబ్బై ఏడు రూపాయల ప్లాన్, గతంలో అరవై ఐదు రూపాయలు. ఇది బేస్ ప్లాన్, గడువు వ్యాలిడిటీతో ఫోర్ జీబీ అదనపు డేటాను అందిస్తుంది. ఇవన్నీ ప్రీపెయిడ్ డేటా యాడ్ ప్లాన్లు. ఇక పోస్ట్ పెయిడ్ ప్లాన్ల విషయానికి వస్తే కొత్త రేట్లు కూడా ఒకసారి చూసేద్దాం. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఈ ప్లాన్ రోల్ ఓవర్, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు, ఎక్స్ట్రీమ్ ప్రీమియం సబ్స్క్రిప్షన్తో ఫార్టీ జీబీ డేటాను అందిస్తుంది. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఇది కూడా రోల్ ఓవర్తో సెవెంటీ ఫైవ్ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు, ఎక్స్ట్రీమ్ ప్రీమియం, పన్నెండు నెలల పాటు డిస్నీ ప్లస్ హాట్స్టార్, ఆరు నెలలు అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్స్ లభిస్తుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఈ ప్లాన్లో one nought five G B data, rollover, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు, ఎక్స్ట్రీమ్ ప్రీమియం, పన్నెండు నెలల పాటు డిస్నీ ప్లస్ హాట్స్టార్, ఆరు నెలలు అమెజాన్ ప్రైమ్, రెండు కనెక్షన్ల కోసం వింగ్ ప్రీమియం ఉన్నాయి. ఇక పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్. ఈ ప్లాన్ రోల్ ఓవర్తో వన్ నైంటీ జీబీ డేటా, అపరిమిత కాలింగ్, రోజుకు వంద ఎస్ఎంఎస్లు, extreme premium, Disney plus Hotstar, పన్నెండు నెలల పాటు అమెజాన్ ప్రైమ్, నాలుగు నెలల కనెక్షన్ను అందిస్తుంది. జూలై మూడు తర్వాత నుంచి సవరించిన ఈ ధరలని వినియోగదారులు చెల్లించాల్సి ఉంటుంది. రేట్లయితే పెంచాం, కానీ ఆ వచ్చిన ఆదాయంలో చాలా భాగాన్ని వినియోగదారులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగిస్తామంటూ airtel యాజమాన్యం చెప్పుకొచ్చింది. ధరలెంత పెరిగినా రీఛార్జ్ చేసుకోవాల్సిందే, వాడాల్సిందే. ఎందుకంటే ఫోన్ అన్నది ఇప్పుడు సగటు మానవుడికి నిత్యావసరం అయిపోయింది, కదిలే వినోదంగా మారిపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.